హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల గురించి తాజా సమాచారం అయితే తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యంగా మనకు రావాల్సిన పెండింగ్ బిల్లు ఒకసారి గమనించినట్లయితే DA DR arrears, surrender leaves, APGLI loans, APGLI claims, PF loans, medical బిల్లులు, పిఆర్సీ అరియర్స్ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అయితే వాటిలో ముఖ్యంగా డిఏడిఆర్ అరియర్స్ అనేవి ఉద్యోగులకి కావచ్చు, పెన్షనర్స్ కావచ్చు, ఒక్కొక్క వారికి అయితే బేసిక్ని బట్టి దాదాపుగా 2 లక్షల నుంచి 4 లక్షల వరకు కూడా రావాల్సి ఉంది. గత 2018 నుంచి కూడా, సో ఒక 5 సంవత్సరాల నుంచి రావాల్సి ఉంది. సో కాబట్టి పెండింగ్లో ఉన్న బిల్లులు అతి పెద్ద అమౌంట్ అయిన డిఏ డిఆర్లు అరియర్స్ మాత్రమే ఎక్కువగా ఉన్నాయండి. సో ఇదే పెద్ద అమౌంట్ అని చెప్పుకోవచ్చు. మిగిలిన వాటిలో పిఆర్సీ అరియర్స్ కూడా ఉన్నాయి. ఇవి కాస్త పెద్ద అమౌంట్. మిగిలిన పెండింగ్ బిల్లులు అన్నిటికీ కూడా తక్కువ అమౌంట్లో ఉన్న పెండింగ్ బిల్లులు. సో అయితే ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పెండింగ్ బిల్లుల గురించి మాట్లాడుతూ, పెండింగ్ బిల్లు అన్నీ క్లియర్ చేయాలంటే ఇప్పుడే సాధ్యం కాదు, ఇప్పటికిప్పుడు అయితే సాధ్యం కాదు, ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తామన్నారు. కాబట్టి సంఘం నాయకులు పెండింగ్ బిల్లు గురించి అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటే వీలైనంత త్వరగా పెండింగ్ బిల్లు జమ అవుతాయని అయితే తెలుస్తుంది. ప్రస్తుతం 1-2 నెలల్లో అయితే జమ అయ్యే అవకాశాలు లేవు. ఎందుకంటే పెండింగ్ బిల్లుల కంటే ముందుగా ఐఆర్ అనేది మనకు సాధించుకోగలగాలి. కాబట్టి ముందుగా మనకు మన సంఘ నాయకులు ఐఆర్ కనుక ప్రస్తావన తీసుకుని వస్తే ఫలితం ఉంటుంది అని కూడా అర్థమవుతుంది. సో పెండింగ్ బిల్లులలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే డిఏడిఆర్ అరియర్స్ అండి, ఒక్కొక్కరికి కూడా ఒక 2 నుంచి 4 లక్షల వరకు వారి వారి బేసిక్ పేని బట్టి అంతవరకు అమౌంట్స్ అయితే రావాల్సి ఉంది. తర్వాత పిఆర్సీ అరియర్స్ కూడా రావాల్సి ఉంది. ఇంకా మిగిలినవి PF loans, APGLI claims, surrender leaves ఇవైతే కొంచెం తక్కువ అమౌంట్ ఉన్నా సరే త్వరితగతిన వీటన్నిటి చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో ఈ మేరకు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చి ఉన్నారండి. సో ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా వింటాము, అయితే ఒక్కసారిగా ఇవన్నీ చెల్లించడానికి కుదరదు, కానీ విడతల వారీగా అయితే చెల్లించే ప్రయత్నాలు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.